Welcome to TPN news. నార్పల మండలం ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహ కూడలి నందు ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగకి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ఎంఆర్పీఎస్ నార్పల మండల కమిటీ పాలాభిషేకం కార్యక్రమం చేయడం జరిగింది.
వృద్ధాప్య పెన్షన్, వితంతువుల పెన్షన్ 4000, వికలాంగుల పెన్షన్ 6000ని, సహాయ స్థితి వ్యక్తులను స్త్రీలకు 15,000 రూపాయలు పెన్షన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వడం గర్వించదగ్గ విషయం. తెలుగుదేశం పార్టీ మందకృష్ణ నాయకత్వం పూర్తిగా వికలాంగులకు ఎన్నో పోరాటాలు చేసి ఆ పోరాటాల నిదర్శనమే ఈరోజు పెన్షన్ల పెంపు. ఎస్సీ వర్గీకరణ అమలు పరచాలని ఎంఆర్పీఎస్ నాయకులు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సింగనమల ఇన్ఛార్జ్ రంగాపురం పుల్లప్ప ఆధ్వర్యంలో టీడీపీ మండల నాయకులు ఆకుల బాబు, సీనియర్ నాయకులు గడ్డ నాగయ్యపల్లి, గంగయ్యపల్లి, గడ్డం నాగేపల్లి జయరాం, మాజీ ఎంపీటీసీ వేణు, మండల కార్యదర్శి ఎం రాజు, వికలాంగుల కమిటీ నర్సాపురం నాయుడు, అమీర్, నార్పల బయ్యన్న, బొందలవాడ ఎస్ నాగభూషణ, నారాయణ, శ్రీరాములు, రమానాయకులు తదితరులు పాల్గొనడం. అదేవిధంగా కేశపల్లి ఓబ్లేసు, పెద్దన్న రవి, కేసే, సేపల్లి ధన. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, వికలాంగులు, నార్పల ప్రసాద్ కమిటీ జరిగింది.